Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభునామ వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము: ఎవని మనస్సు నీ మీద ఆనుకునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదు. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 3వ వచనము. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఈ ఉదయకాలము మరి దేవుడు యెషయా ద్వారా మాట్లాడుతున్నటువంటి శ్రేష్టమైన మాట ఏమిటంటే, ఎవని మనస్సు అయితే మరి దేవుని మీద ఆనుకుంటుందో వారిని దేవుడు అంట పూర్ణ శాంతి గలవానిగా కాపాడతారని ప్రియ దేవుని బిడ్డలారా దేవుడి రోజు మాట్లాడుతున్నాడు. కనుక ఒకసారి మనం ఆలోచించాలి. మరి చాలా కుటుంబాల్లో మనం చూస్తే మరి శాంతి ఉండదు, నెమ్మది ఉండదు, సంతోషం ఉండదు, సమాధానం అనేది ఉండదు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, చాలా కుటుంబాలు మరి అశాంతితో ఉంటూ ఉన్నాయి. అయితే దేవుడి రోజు నీతో మాట్లాడుతున్నాడు. మరి చూడండి, నిన్ను దేవుడు పూర్ణ శాంతి గలవానిగా కాపాడతారని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అయితే పిల్లలు, ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చబడాలంటే నువ్వేం చేయాలంటే దేవుని మీద నీ మనస్సు ఆనుకుని ఉండాలి. మరి చూడండి, ఎవని మనసు అయితే దేవుని మీద ఆనుకుంటుందో వారిని దేవుడు పూర్ణశాంతి గలవానిగా కాపాడతారని వాగ్దానం చేస్తున్నాడు. కనుక ఈరోజు ఒకసారి నువ్వు ఆలోచించేయి, నీ మనస్సు ఎక్కడుందో ఒకసారి పరిశీలన చేసుకో. మరి నీ మనసు ఒకవేళ లోకం మీద ఉందేమో, నీ మనసు ఒకవేళ ఈ లోకంలో ఉన్నటువంటి సుఖభోగాల మీద ఉందేమో, నీ మనస్సు ప్రియ దేవుని పిల్లరా దేవుని మీద ఉందా లేదా ఒకసారి పరిశీలన చేసుకోవాలని ప్రేమతో మీకు తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభువా. ఈరోజు తండ్రి మీరు మాతో మాట్లాడుతున్నటువంటి ప్రభువా ఆయా మాటలను బట్టి తండ్రి మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. మీకు వందనాలు. ఎవని మనస్సుని మీద ఆనుకును వారిని నీవు పూర్ణ శాంతి గలవని కాపాడుతానని ప్రభు మీరు వాగ్దానం చేస్తున్నారు తండ్రి. మీ స్తోత్రాలు. ఈరోజు ప్రభు ఎంతమంది అయితేనైనా అయా తండ్రి ఈ మాటలు వింటున్నారో ప్రభా, యొక్క తండ్రి ఛానల్ వీక్షిస్తున్నారో ప్రతి ఒక్కరినయ్యా అయా మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి. వారి జీవితాల్లో ప్రభా శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని, సంతోషాన్ని ప్రభు మీరు అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. God bless you.